Gall bladder stones ఎక్కడ వస్తాయి, ఎలా తెలుసుకోవాలి సార్?
గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏంటంటే టూ రీజన్స్. బైల్ వచ్చి అందులో స్టోర్ అవుతుంది కాబట్టి the nature of the bile determines the stones that are formed. ఒకటి ఇన్ఫెక్టివ్ పెద్ద ఇటియాలజీ అని అంటాము, ఇటు ఇన్ఫెక్టివ్ థీసిస్ ఏంటి థియరీ ఏంటంటే అందులో వచ్చి ఇన్ఫెక్షన్ ఏంది గాల్ బ్లాడర్లో, ఈ బైల్ వచ్చింది స్టోర్ అయిపోయి అందులో సెడిమెంట్ అయిపోయి స్టోన్స్ తయారైపోయాయి. బట్ బాడీలో బైల్లో ఏం చేస్తుందంటే కాన్సన్ట్రేషన్ ఆఫ్ కొలెస్ట్రాల్ కానీ చాలా ఎక్కువ ఉందంటే depending on the food that you're eating cholesterol ఎక్కువ వస్తే hyper saturated solution, chemistry students వీళ్ళందరికీ చాలా బాగా తెలుస్తుంది super saturated solution. For example, ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని అందులో మీరు షుగర్ వేస్తారు, 1 స్పూన్ కలిసిపోతుంది, 2 స్పూన్స్ వేయండి, 10 స్పూన్స్ వేస్తారు, అప్పుడు ఏమవుతుంది థిక్గా కనపడుతుంది సొల్యూషన్. దాని మీద ఇంకో 2 చెంచాలు వేస్తే కూడా క్రిస్టల్స్ కింద గ్రావిటేట్ అవుతాయి. So this called the process of crystallization. Same way బైల్లో cholesterol కొంచెం ఉంటే అది అబ్జార్బ్ చేసేస్తుంది, కలిసిపోతుంది. సాచురేషన్ వస్తుంది, ఎక్కువ వేస్తే సాచురేషన్ వస్తుంది. సూపర్ సాచురేటెడ్ సొల్యూషన్ అయినప్పుడు బైల్ కొలెస్ట్రాల్ క్రిస్టల్స్ తయారవుతాయి. అప్పుడు అవన్నీ ఏంటంటే మడ్డులా తయారవుతాయి, సాఫ్ట్గా ఉంటాయి ఇనీషియల్లీ, తర్వాత they become hardened over a period of time. Same way bile pigments కానీ ఎక్కువ ఉంటే, అంటే there are some causes where the blood is broken down, hemoglobin is broken down in some situations like hemolytic anemias అంటారు. అక్కడ ఏమవుతుందంటే ఈ బైల్ పిగ్మెంట్ సూపర్ సాచురేట్ అయిపోయి బైల్ పిగ్మెంట్ స్టోన్స్ అవుతాయి. And another category of stones is called mixed stones. కొంత కొలెస్ట్రాల్, కొంత బైల్, కొంత ఇన్ఫెక్టివ్ ఎలిమెంట్ కలిపి these are the 3 different types of stones that are formed. Symptoms ఏమిటి అని అడిగారు అనుకోండి, ఫస్ట్ ఇక్కడ ఈ ఏరియాలో ఎపిగాస్ట్రిక్ ఏరియా రైట్ సైడ్ ఇక్కడ లివర్ దగ్గర ఉంటుంది, under the liver right hypochondrium అంటాము. ఈ ఏరియాలో గాల్ బ్లాడర్ లొకేట్ అయ్యి ఉంటుంది. ఈ చోట పెయిన్ వస్తుంది. The pain sometimes is called referred pain. ఇక్కడ ఉంది కాబట్టి ఇది వెనక్కి కూడా వెళ్తుంది. తర్వాత ఏముంది, the very peculiar thing is radiating pain అంటాం. ఇక్కడ నుంచి రిఫర్డ్ పెయిన్. రిఫర్డ్ పెయిన్ ఏంటంటే ఇక్కడ నుంచి టిప్ ఆఫ్ the shoulder వెళ్తుంది. అంటే షోల్డర్ పెయిన్ కదా అని మనం షోల్డర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆర్థోపెడిక్ వెళ్ళి మస్కులర్ చూసుకుంటాం. You have likely to miss here. Radiating pain అంటే వెనక్కి వెళ్తుంది. స్టమక్ కేసు వచ్చింది అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ అంటాం. symptoms, కామన్ symptoms అంటే వామిటింగ్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, అబ్స్ట్రక్షన్ అయిపోతే జాండీస్ ఎక్కువ వచ్చేస్తుంది, అండ్ కామన్ బైల్ డక్ట్లోకి వెళ్ళాయంటే అబ్స్ట్రక్టివ్ జాండీస్ అవుతుంది. These are so septicaemia కూడా అవుతుంది, and a few cases perforation కూడా అవుతుంది gallbladder if you are neglected this for long. ఈ సిమ్టమ్స్లో ఏమున్నా కూడా nowadays ultrasound scan is ₹1000 1500 affair. Oh scan చేసుకుని చూసుకున్నారంటే either you visit the doctor, your doctor will recommend to you, or if you have you're an enlightened TV viewer అయితే then you can go get an ultrasound scan. దీనికి క్యారెక్టర్ ఏంటంటే ఎంటీ స్టమక్లో చేసుకోవాలి. ఆఫ్టర్ ఫుడ్ తింటే గాల్ బ్లాడర్ ఎంటీ అయిపోతుంది, ఎంటీ అయితే స్టోన్స్ కనపడవు. The doctor is likely to miss. So full bladder ఉన్నప్పుడు, ఫుల్ గాల్ బ్లాడర్ ఉన్నప్పుడు టెస్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది.